Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో చేరవచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి మనమంతా కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాం కదా. అందరూ కూడా తమ తమ విద్య విషయంలో అయినా మరి ఉద్యోగ జీవితంలోనైనా తమ పనులు ముగించుకొని క్షేమంగా ఇంటికి చేరినందుకు ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. ఈ రాత్రికాలము మనం ధ్యానించుకోవడానికి దేవుడు మనకు ఒక చక్కటి వాక్యం ఇచ్చున్నాడు. 66వ కీర్తన 10వ అధ్యాయము. 66వ కీర్తన 10వ వచనము. దేవా, నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మును నిర్మలులను చేసి ఉన్నావు. ఈ మాటలను మనము ధ్యానించుకుందాం. కీర్తనాకారుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు, మన హృదయాలను ఆయన పరిశీలిస్తున్నాడు. మమ్మును పరిశీలిస్తున్నాడు అంటే నీవు మమ్మును పరిశీలించుచున్నావు, పరిశీలించి ఉన్నావు అంటే మనల్ని ఆల్రెడీ ఆయన పరీక్షించాడు, పరిశీలించాడు, పరిశోధించాడు. మరి ఆయన ఎంతగా ఎలా పరిశోధించాడు అంటే, ఈ కీర్తనాకారుడు చెప్పే మాట, దేవుడు మనల్ని వెండిని నిర్మలం చేయు రీతిగా మమ్మును నిర్మలులను చేసి ఉన్నావు అని చెప్తున్నాడు. అంటే వెండిని మన ఎలాగైతే శుద్ధి చేస్తారో, వెండిని కరిగించి అందులో ఉన్నటువంటి మలినాలన్నీ తీసివేసి దాన్ని శుభ్రం చేసి ఆ తర్వాతనే వాటిని జ్యువెలరీగా ఏర్పాటు చేస్తారు, తయారు చేస్తారు. అలాగా చేయడానికి వాళ్ళు ఎక్కువ వేడిని ఉపయోగిస్తారు. మరి దేవుడు కూడా మనల్ని అలాంటి ఒక పరిస్థితిలో గుండా మనల్ని తీసుకువెళ్ళి మనల్ని పరీక్షిస్తున్నాడట. ఆ పరీక్షలు మరి ఏ విధంగా అయినా ఉండవచ్చు. ఒకవేళ శ్రమలైనా ఉండవచ్చు, శోధనలైనా ఉండవచ్చు, కష్టాలైనా ఉండవచ్చు. ఏవైనా సరే ఆ ప్రాసెస్లో మనమంతా కూడా ఏమైపోతామంటే నిర్మలులము అవుతాము. మరి అపొస్తలుడైన పేతురు గారు ఏం చెప్తున్నారంటే, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది. అంటే ఒక బంగారమైనా సరే, వెండి అయినా సరే, ఇవన్నీ కూడా విలువైన లోహాలు. అయితే ఈ లోహములను ఏ విధంగా శుద్ధి చేస్తారంటే అగ్ని పరీక్షల వల్ల శుద్ధి చేయబడుతుందట. ఆ విధంగా చేసినప్పుడు మనం ఏమవుతామంటే మనము చాలా ప్రశస్తంగా మారిపోతాము. మనము ఆ శోధనల గుండా మనం బయటికి వచ్చినప్పుడు మనము శుద్ధిగా మారుతాము, శుద్ధిపరచబడతాము.
ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు కూడా ఇశ్రాయేలుతో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని అని చెప్తున్నాడు. అంటే దేవుడు మనల్ని పరీక్షించడానికి, మనల్ని సరిచేయడానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి ఆయన మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఆ పరీక్షలు ఒక్కొక్కసారి చాలా కఠినతరమైనవిగా ఉండవచ్చు. దేవుడు ఆ విధంగా మనల్ని పరీక్షించి మనలను నిర్మలులుగా చేస్తాడట. నిర్మలులనుగా చేస్తాడు. అంటే నిర్మలమైనటువంటిది అంటే ఏ విధమైన కల్మషం లేనటువంటిది. ఆ విధంగా దేవుడు మనల్ని చేస్తాడు. మనము అనేక విధాలుగా పరీక్షించబడి అనేక సమస్యల గుండా వెళ్ళి అనేకమైన శ్రమల గుండా వెళ్ళినప్పుడు మనము ఆ పరీక్ష ద్వారా మనము ఒక నిర్మలత్వాన్ని పొందుకోగలుగుతాము. మనము ఆ పరీక్షలో వెళ్ళడం ద్వారా మనకు ఓర్పు అనేది వస్తుంది. మనము ఓర్పు కలిగి జీవించడానికి దేవుడు మనకు నేర్పిస్తాడు. మన జీవితంలో మనం ఏ విధంగా నడుచుకోవాలో అదంతా కూడా నేర్పిస్తాడు. మనం చాలాసార్లు ఏదైనా ఒక బాధ వచ్చినప్పుడు దేవుడు మమ్మల్ని పరీక్షిస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాం కదా. ఎందుకంటే మనం కొన్ని నేర్చుకుంటాం, ఆ సమయంలో కొన్ని పద్ధతులు నేర్చుకుంటాము, లేకపోతే మనము ఏ విధంగా ప్రవర్తించాలో అవి నేర్చుకుంటాము. మనము ఈ శ్రమ ద్వారా ఇప్పుడు అర్థమైంది నాకు, నేను ఇక మీదట ఇలా చేయకూడదు అనే ఒక ఆలోచన అనేది మనకు వస్తుంది. ఆ విధంగా మనల్ని మనము సరి చేసుకుంటాము, మన జీవితాన్ని సరి చేసుకుంటాము. మనం చక్కటి జీవితం జీవించడానికి మరి దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడని మనం గ్రహించినప్పుడు మనం ఇంకా చక్కగా జీవించడానికి మనము నేర్చుకుంటాము. మరి ఈ రిఫైన్ చేయడంలో దేవుడు మనల్ని ఎంతగానో పరీక్షిస్తాడు. అది ఎలాంటి పరీక్ష అయినా సరే ఆ పరీక్షల గుండా మనం వెళ్ళవలసిందే. మరి చాలామంది రక్షణ పొందిన కొద్ది ముందు దినాల్లో, మొదటి దినాల్లో చాలామంది కష్టపడుతూ ఉంటారు, సమస్యలు వస్తాయి. అయితే దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడని మనం గ్రహించుకోవాలి. మనము మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుని పరీక్షలో కూడా నెగ్గాలంటే మనం తప్పకుండా ఆయన ఎందుకని చేస్తున్నాడు ఆ విషయాలను మనము ఆలోచించుకొని మరి జీవితంలో మనము ముందుకు కొనసాగేటప్పుడు మనం దేవుని యొక్క నిత్యము ఆయన యొక్క సహవాసాన్ని, ఆయన యొక్క సహాయాన్ని మనం అడగాలి. ఆయనతో నిత్యము మరి సంబంధం కలిగి, అనుబంధం కలిగి ఆయనతో మనం ఎల్లప్పుడూ కూడా మరి ఆయనతో మాట్లాడుతూ ఉండాలి. ఆ విధంగా చేస్తూ మనము మంచి జీవితం జీవించడానికి దేవుడు మనల్ని నడిపిస్తుండగా ఆయన మనల్ని బందీగృహంలో ఉంచిన, మన నడుముల మీద గొప్ప భారం పెట్టిన, మనము నిప్పులలో నీళ్ళలో నడిచిన మనల్ని చివరికి ఆయన సమృద్ధి గల చోటికి రప్పిస్తాడు. మనకు సమృద్ధిని ఇస్తాడు. మనకు కాపుదల, మన అన్ని కష్టాల్లో కూడా ఆయన మనకు కాపుదలగా ఉంటాడు. ఆయన మనతో ఉంటాడు. మనం ఎన్ని కష్టాల్లో వెళ్తున్నామో ఆ కష్టాల గుండా వెళ్తున్నప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటాడు. అగ్నిగుండంలో ఉన్న షద్రకు మేషాకు అబేద్నెగోలకు తోడున్నట్లు ఉంటాడు. దానియేలు సింహాల బోనులో ఉన్నప్పుడు దేవదూత ఏ విధంగా వాటి నోరు మూయించిందో ఆ విధంగా ఉంటాడు. అన్ని విషయాలలో కూడా దేవుడు మనకు తోడై ఉంటాడు. కాబట్టి మనం ధైర్యంగా ప్రతి పరీక్షను కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందాం. దేవుడు మనకు తోడుగా ఉంటాడనే విశ్వాసంతో ముందుకు సాగడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుడు ఈ దినమంతా కూడా మనల్ని కాపాడి ఎంతో చక్కటి జయప్రదమైన పనిలో మనకు జయమును ఇచ్చి మనము మన పనులన్నీ కూడా జయప్రదంగా ముగించుకొని ఇంటికి రావడానికి క్షేమంగా నడిపించినందుకు, మనం ఎక్కడెక్కడ తిరిగామో, ఎవరితో మాట్లాడామో అన్ని విషయాలలో కూడా మనల్ని నడిపించినందుకు ఆ దేవునికి వందనం చెల్లిస్తూ ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు తండ్రి. మా దేవా ప్రభా, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉన్నారు నాయన తండ్రి. మా యొక్క ప్రతి ప్రయాణంలో మీరు తోడుగా ఉన్నారు. మేము ఎక్కడ తిరిగినా మీ యొక్క కాపుదలలో భద్రంగా ఉంచి ఉన్నారు. దేవా, మేము మాట్లాడిన మాటలు కానీ, మా తలంపులు కానీ, మా క్రియలన్నీ కూడా నీకు మహిమకరంగా ఉన్నాయని మేము నమ్ముతున్నాం తండ్రి. దేవా, మమ్మల్ని మా పని అంతటిని కూడా జయప్రదంగా చేసుకోవడానికి ఈ దినానికి మాకు కావాల్సిన మంచి జ్ఞానం ఇచ్చి, స్కిల్స్ ఇచ్చి తండ్రి మమ్మల్ని చక్కగా నడిపించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి ప్రభా. మరి ఎవరెవరైతే నూతనంగా ఈ దినము ఉద్యోగాలు పొందుకున్నారో వారందరినీ బట్టి నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అదేవిధంగా ఎంతోమందినైనా వివాహాలు కుదిరినందుకు ఎంతగానో సంతోషిస్తున్నారు. వాళ్ళని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. సంతానం కలిగినట్లుగా, కన్సీవ్ అయినట్లుగా వార్త విన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి ప్రభా. మీరు వారిని కాపుదలగా ఉండి క్షేమకరమైనటువంటి సుఖవంతమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఈ సమయంలో ఎవరైతే ప్రసవంలో ఉన్నారో వారందరూ కూడా చక్కటి క్షేమకరమైనటువంటి ప్రసవం పొందుకునేలాగా సహాయం చేయండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం. మా ప్రభా, ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి ప్రభా. మరి ఎవరు కూడా నైనా మనస్పర్ధలతో జీవించకుండా ప్రతి ఒక్కరు కూడా శాంతి కలిగినటువంటి జీవితము, మరి సంతోషంగా జీవించగలిగే జీవితాన్ని దయచేయండి. నీ కృప ప్రతి కుటుంబంలో కూడా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని కూడా మీరు ఆశీర్వదించండి. ఆ చిన్న పిల్లలను సరైన మార్గంలో పెంచడానికి మాకందరికీ చక్కటి జ్ఞానం అనుగ్రహించండి. ఎవరైతే గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారో, ఎవరైతే మరి బంధువులు, ఆ కుటుంబానికి తగిన దగ్గర వారు తండ్రి, మరి ఇంట్లో సిబ్లింగ్స్ అయినా ఎవరైనా సరే ప్రభు, ప్రతి ఒక్కరు కూడా జ్ఞానంతో ఆ పిల్లల్ని పెంచడానికి మీరు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినంనైనా ఎవరైనా ఆకస్మిక అనారోగ్యానికి గురై ఉన్నట్లయితే అలాంటి వారికి తండ్రి మీరు తగిన ట్రీట్మెంట్ త్వరగా త్వరగా అనుగ్రహించి నాయన వారు కోలుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, ఆకస్మికంగా అనుకోని రీతిగా ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళను కూడా మీరు లేవనెత్తండి ప్రభా. వారికి కలిగినటువంటి ఆ ప్రమాదం వల్ల ఎలాంటి ఇంజురీస్ వారు పొందుకున్నారో అవన్నీ కూడా త్వరగా తగ్గిపోనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారు. అలాంటి బిడ్డలను కూడా మీరు ఆదరించి వారికి కావాల్సిన ఓదార్పును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి ఇంకానైనా వివాహాల కొరకు, మరి ఉద్యోగాల కొరకు, సంతానం కొరకు ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో వాళ్ళని మీరు దర్శించండి ప్రభానైనా. తగిన సమయంలో ప్రతి ఒక్కరికి కూడా తగిన విధంగా మీరు సహాయం చేస్తారని విశ్వాసంతో వారిని పైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయమని, కనిపెట్టి ఉండడానికి కృప దయచేయమని, ఓపికను సహనమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రికాలము ఎవరెవరైతేనైనా అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. అవును ప్రభా, ఎంత కష్టం ప్రభా, ఒక్క వ్యక్తి నాయన ఇంట్లో మరి అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉంటే వాళ్ళని చూసుకోవడానికి ఇంట్లో అందరూ కూడా నాయన మరి తిరగవలసి ఉంటుంది. మా ప్రభా, వారి సమయాన్ని సరిగ్గా చూసుకోవాల్సి ఉంటుంది. మా తండ్రి దేవా, ప్రతిదీ కూడా వాళ్ళు మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఎంతో భారం ఉంటుంది నాయన. ఆ పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి తండ్రి వారికి తగిన సహాయం అనుగ్రహించండి దేవా ప్రభా. మరి ఎవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో వారంతా కూడా త్వరగా కోలుకొని ఇండ్లకు చేరున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, డాక్టర్లకు నర్సులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను అనుగ్రహించండి, సహనం అనుగ్రహించండి దేవా ప్రభా. ఎంతోమంది ప్రభా మరి లేవలేని స్థితులలో ఉన్నటువంటి వాళ్ళు లేచి నడుచుదురుగాక, యేసునామములో నడుచుదురుగాక. మా ప్రభా, కాళ్ళలో బలం అనుగ్రహించండి, నరాలలో బలం అనుగ్రహించండి, కండరాలలో బలం అనుగ్రహించండి. మా ప్రభా నాయన మరి సర్జరీలు అయి కోలుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా త్వరగా లేవనెత్తబడి తండ్రి చక్కగా జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, మరి రాత్రికాలం డ్యూటీలు చేస్తున్న డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బందిని అందరినీ కూడా దీవించి వారికి అందరికీ కావాల్సిన ఓపికను సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ కాపుదల వారికి దయచేయమని వేడుకొంచున్నాము.
సైనికులను దీవించండి. మిలిటరీలో పనిచేస్తున్నటువంటి ప్రతి వింగులో ఉన్నటువంటి వాళ్ళను దీవించండి. వారందరూ కూడా నాయన రాత్రులు మేలుకొని తండ్రి మరి దేశంను పరిరక్షిస్తుండగా వాళ్ళందరికీ మీరు మీ కాపుదలను అనుగ్రహించి తండ్రి అప్రమత్తంగా ఉండినట్లుగా సహాయం చేయండి. మరి మా దేశ సరిహద్దులలో ఉన్న ఉద్రిక్త పరిస్థితులన్నీ కూడా మీరు కంట్రోల్ చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మా అధికారులకు, ఉద్యోగులకు, పరిపాలకులకు కావలసిన మంచి జ్ఞానమును అనుగ్రహించండి. తగిన సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకునే కృపను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రికాలం ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళందరినీ క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్త ప్రోక్షణ ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, డ్రైవింగ్ చేస్తున్న వారి చేతులలో మీరుండమని వేడుకొంచున్నాం. అప్రమత్తతతో చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. నీ రక్త ప్రోక్షణ అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు తండ్రి, మరి నిరాదరణకు గురైనటువంటి వారు, వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, శ్రమలు అనుభవిస్తున్న వారు తండ్రి, అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి వారు ఎంతమందినైనా మరి భయంకరమైన వేదనతో ఉన్నారు. అవమానాలకు గురైనటువంటి వారు, నిందలకు గురైనటువంటి వారు ఉన్నారు తండ్రి. వారందరినీ ప్రభా మీరు లేవనెత్తండి. కృంగుదలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, నీ సహాయం ప్రతి ఒక్కరికి దయచేయండి, ఓదార్పును అనుగ్రహించండి తండ్రి. ప్రతిసారి కూడా ప్రతి పరిస్థితిలో కూడా మీరు న్యాయకర్త అయి ఉన్నారు కదా, ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చు దేవుడు మా ప్రభా. కృప చూపించి ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎంతమంది అయితేనైనా మరి అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో, మరి బిజినెస్లో లాస్ వచ్చినటువంటి పరిస్థితులలో కృంగుదలకు గురైనటువంటి వారు ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా లేవనెత్తి వారికి ఉన్న ప్రతి సమస్య కూడా తొలగించబడును గాక. దేవా యేసు నామములోనైనా ప్రతి అప్పులు తీర్చబడును గాక. మా ప్రభా వారి ప్రతి పరిస్థితిని మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, నీవు సమస్తం చేయగలవు ప్రభా. ఎవరు కూడా నీ బిడ్డలు అప్పులు చేసేవారుగా ఉండకూడదు. ఎవరు కూడా తలగానే ఉండాలి కానీ తోకలాగా ఉండకూడదు. మా తండ్రి దేవా, అప్పులు ఇచ్చే స్థితిలో ఉండాలి కానీ అప్పులు చేసే స్థితిలో ఉండకూడదు. మీ యొక్క ఇష్టం అది కాదు, మీ చిత్తం అది కాదు దేవా. మరి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞానంతో నింపి సరైనటువంటి రీతిలో జీవించడానికి మీరే సహాయం చేసి వారికి దారి చూపించమని వేడుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి ఈ దినమంతా మాకు తోడుగా ఉన్నారు. ఈ దినమంతా మా పనులలో మాకెంతగానో విజయం ఇచ్చి నడిపించారు తండ్రి, నీకు స్తోత్రములు. మరి రేపటి దినాన మేము ఏమేం చేయవలనో అవన్నీ కూడా నీ సన్నిధిలో ఉన్నాయి నా తండ్రి, నీ చేతిలోకి అప్పగిస్తున్నాము మా ప్రభా. రేపటి దినాన మేము చేయ పనులన్నీ కూడా ఎంతో జయప్రదంగా చేయడానికి మాకు కావాల్సిన జ్ఞానమును సమస్తమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళ నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండండి తండ్రి ప్రభా. రాత్రి వేళ కలుగు భయాలకు కానీ ఏ చీకటి శక్తులకు కానీ మేము భయపడము, ఎందుకంటే నీవు మాకు తోడై ఉన్నావు తండ్రి. మా ప్రభా, మాకు నీ దేవదూతల కాపుదల ఉన్నది. దేవా, నీకు వందనములు తండ్రి. మీరు కొనుకక నిద్రపోక మమ్మల్ని కాపాడి దేవుడై ఉంటున్నందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, రాత్రి వేళ మేము మా ప్రాణములను, శరీరంలో ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము నాయన. నిద్రించినప్పుడు మాకు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి తండ్రి. ఏ దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, మరి విషపురుగు కాట్ల వల్ల కూడా భయం లేకుండా కాపాడండి. మా అందరిపైన నీ రక్తపు కంచె వేసి మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించండి. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు మంచి నిద్ర అనుగ్రహించండి. ప్రభా, వారు పడకలమైన నిన్ను ధ్యానించే కృపను దయచేసి తండ్రి ప్రభా ప్రశాంతంగా నిద్రించుటకు కృప దయచేయమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రభా, ఉదయకాలం ఆరోగ్యంగా సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.